కుటుంబ సంబంధాల్లో తీవ్రమైన మార్పులు వస్తున్నాయి. అసలు కుటుంబ వ్యవస్థ నిలబడుతుందా నిలబడదా అనే సందేహం కూడా కలుగుతుంది. అయితే దీనికి మనము కళాకారుల జీవితాలు, అలాగే సెలబ్రిటీల జీవితాలని పరిశీలిస్తే కొంతవరకు అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు సమాజాన్ని కొంతవరకు ప్రతిబింబిస్తారు. చెప్పాలంటే కళాకారుల జీవితాల్లో వచ్చే మార్పులు కానీ సెలబ్రిటీల జీవితాలు కానీ పరిశీలిస్తే కొంతవరకు సామాన్యుల ఆలోచనలు వాళ్ళు ప్రభావితం చేయడమే కాకుండా సామాన్యుల యొక్క భవిష్యత్తు ఇలా ఉండబోతుంది. ఇప్పుడు ఈనాటి సెలబ్రిటీల లైఫ్ ఎలా ఉందో రేపు భవిష్యత్తులో అలా మిగిలిన వాళ్ళు కూడా ఉండొచ్చు. అది మనం చూస్తాం కూడా సమాంతరంగా జరుగుతున్న వ్యవహారంగా. మామూలు విడాకులు రేటు పెరిగిపోయింది. అలాగే స్త్రీలు స్వతంత్రంగా జీవించటము, లేకపోతే స్వతంత్రంగా ఆలోచించడం ఇదివరకుతో పోలిస్తే పెరగటము, అది కుటుంబ వ్యవస్థని ప్రభావితం చేయడం కూడా పెరిగింది. ఎందుకంటే ఇప్పుడు మనం చూసినట్లయితే సమంత నాగచైతన్య విడాకులు కానీ, లేకపోతే నీహారిక విడాకులు కానీ, ఇవన్నీ చూసినప్పుడు వాళ్ళు ఒక వృత్తిని ఎన్నుకోవటం, అంటే కళని, కళాపరమైన దాంట్లో స్వేచ్ఛగా వాళ్ళు డ్యాన్స్ చేయటం కానీ, కొన్ని కొన్ని దృశ్యాల్లో నటించడం కానీ అనేక మంది మామూలు వాళ్ళు కూడా అభ్యంతరకరంగా మారుతుంది. అయితే అభ్యంతరమా కాదా అని తీసేసేయండి, అవి కుటుంబంలో ఒక చలనాన్ని సృష్టిస్తున్నాయి, సంచలనాన్ని. ఎందుకని అంటే ఇంతవరకు మన కుటుంబం ఇదివరకుకి ఇప్పటికి చాలా మార్పులు వచ్చేసాయి. ఇదివరకు కళాకారులు కానీ సెలబ్రిటీలు కానీ తమ వృత్తుల్ని కూడా, లేకపోతే తమ కళల్ని, కళారంగంలో తమ ప్రతిభని కనపరచడం, లేకపోతే కళారంగంలో కొనసాగడం, కొన సినిమాల్లో కొనసాగడం ఆపేసేవారు కుటుంబం కోసం. ఇదివరకు నాగార్జున భార్య అలాగే తమ వృత్తిని వదిలేశారు. వదిలేసి ఆమె ఏమో జంతువులను పెంచుకోవటము, వేరే దాంట్లోకి వెళ్ళిపోయారు. ఇట్లాగా ఇప్పుడు బాల సరస్వతీదేవి ఇదివరకు గొప్ప సింగరు, ఆమె పెళ్లి చేసుకున్న తర్వాత ఒక రాజ కుటుంబం అనుకుంటాను, జమీందారీ కుటుంబం, దాంట్లో ఇమిడిపోయారనమాట. అంటే ఇంకా ఒక భక్తు గృహిణిలాగా ఉండటం. ఇవన్నీ చూసినప్పుడు మనకి ఏమనిపిస్తుందంటే చాలా మార్పులు వచ్చేస్తున్నాయి, ఎవరు ఆపలేకపోతున్నారు వీటిని. అంటే కుటుంబము శాసించడం కానీ కుటుంబ పెద్దలు వాళ్ళని వాళ్ళ యొక్క వృత్తులలో, లేకపోతే వాళ్ళ కళా రంగంలో వాళ్ళ కొనసాగింపుని, లేకపోతే వాళ్ళ స్వేచ్ఛాపూరితమైన ప్రకటనని. ఇప్పుడు సమంత అయితే ఫ్యామిలీ మ్యాన్లో కొంచెం బోల్డ్గా నటించిందని కదా, అది పెద్ద విషయమే. అది దాని వల్లనే కాదా అనేది మనం చెప్పలేం. కానీ ఇప్పుడు నాగా నాగా నాగార్జున గారి భార్య అయితే చాలా సంప్రదాయబద్ధంగా మారారు కదా. ఆవిడ కొంత ఫారిన్ కల్చర్ నుంచి వచ్చినప్పటికీ కూడా ఆవిడ చాలా చీర కట్టుకుని, లేకపోతే జంతువు ప్రేమ అటువంటి కనపరుస్తూ, లేకపోతే హీరోయిన్ వేషాలను ఆపేసి అట్లా చేశారు. ఇవి అంటే నాగార్జున గారు మళ్ళీ సినిమా రంగంలో యథాతథంగా కొనసాగారు. ఈ ఇది ఇప్పుడు niharika గారు కూడా డ్యాన్స్ చేశారు, అందువలన అది పెద్ద విషయం అయిందని డ్యాన్స్లో కొంచెం బోల్డ్గా నటించడం అవన్నీ ఉంటాయి. ఈ మూమెంట్స్ అంతా మనం వెస్ట్రన్ మ్యూజిక్ దగ్గర వెళ్తున్నాం కనుక, లేకపోతే ఈస్టర్న్ మ్యూజిక్లో కూడా శృంగారం కూడా ఉంటుంది కనుక ఈ శృంగార రసాన్ని పోషించే క్రమంలో ఇవన్నీ కొంచెం మనకి అవన్నీ తప్పవు మూమెంట్స్ కానీ కానీ అవి ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత పెళ్ళికి అది అభ్యంతరం అవుతున్నాయి. మామూలుగా కళారంగంలో ఎవరైనా కొనసాగినప్పుడు చూస్తున్నాము, ఎంజాయ్ చేస్తున్నాం, కానీ పెళ్ళి అయిన తర్వాత కూడా ఇలా చేస్తున్నారేంటి అంటే కుటుంబ వ్యవస్థ స్త్రీ మీద ఆధారపడడం, స్త్రీ యొక్క శీలం మీద ఆధారపడడం అనాదిగా ఉంది. అది మంచిదా కాదా అనేది మనం చెప్పలేం. స్త్రీ కుటుంబానికి పిల్లలని పెంచటము, లేకపోతే కుటుంబ వ్యవస్థని నిలపటం కోసం త్యాగం చేయడంలో ఉండాలని. ఇప్పుడు రాముడు కూడా ఒక చా చాకలి అంటే బట్టలు ఉతికే అతను ఒక చిన్న అతను అన్న మాటకి భయపడి తన ఏం చేశాడు, తన భార్యని అడవికి పంపేశాడనేసి మనం చదువుతాం. అందుకని అటువంటి ఒక రకమైనటువంటి స్త్రీ మీద ఆధారపడి కుటుంబము, లేకపోతే స్త్రీ శీలము, లేకపోతే స్త్రీ కుటుంబం కోసమే ఆమె మొత్తం త్యాగం చేయాలి, ఆమె ఏమైనా తన శక్తుల్ని ప్రతిభని త్యాగం చేయాలనే దాని మీద కుటుంబ వ్యవస్థ నిలబడింది. కానీ అది మారిపోతుంది, స్త్రీలు చదువుతున్నారు, స్త్రీ మరి కావాలని కూడా అంటున్నాం మరోవైపు, అంటే చదువుతున్నారండి మరి అదే అలాగా స్త్రీలు రేపు కుటుంబ వ్యవస్థ నిలపాల్సిన అవసరం లేదా, ఆ బాధ్యత స్త్రీకి లేదా అని అంటే నువ్వు మరోవైపు భార్య ఉద్యోగం చేయాలి, డబ్బులు సంపాదించాలి, అన్నీ చేయాలి, మళ్ళీ పాత కుటుంబ వ్యవస్థలోని అన్ని సౌకర్యాలు అంటే భర్త దైవము, భర్త ఇంటికి రాగానే వేడి నీళ్ళు పెట్టి ఇవ్వాలి, బట్టలు ఉతకాలని కూడా <laughs> చాగంటి వారని అలా ఉండాలి, మరోవైపు కొత్త ఆధునిక వృత్తుల్లో ఉండాలి, డబ్బులు సంపాదించాలి, రెండు ఎట్లా కుదురుతాయి నీకు? పాత జీవన విధానం పోయింది, అది మంచి చెడు తీసేయండి, కానీ కొత్త జీవిత విధానంలోకి వచ్చేసిన తర్వాత కూడా ఆ పాత విలువలే కొనసాగించాలనేటటువంటి ఘర్షణ చాలా వరకు ఇబ్బందికరంగా తయారవుతుంది. ఇది ఇది ఎట్లా? ఇది కేవలము సెలబ్రిటీలకు సంబంధించిన సమస్య కాదు, అన్ని చోట్ల ఉన్నాయి. బ్రాహ్మణ కుటుంబాలను చాలా చోట్ల చూసా. అమెరికా వెళ్తాడు, మూడు రోజులు బయ లోపల ఇది బయట కూర్చోవాలి, ఆ నియమం బహిష్టు ఉన్నప్పుడు ఆ నియమాన్ని పాటించాలనే వాళ్ళని చూశాను. మంచి అది చేస్తే చేశారు, ఆ నియమ నమ్మకాలు అలా ఉంచండి, కానీ నువ్వు అది ఎట్లా కుదురుతుంది? ఆధునిక వృత్తుల్లో నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉండేమే మళ్ళీ ఆఫీస్కి వెళ్తుంది కదా, అక్కడనే కలిపేస్తారు కదా. ఆ పాత పద్ధతిలోనే ఆ నియమాలను కొనసాగించాలి. ఒకప్పుడు గ్రామీణ జీవితంలో ఎలాగా మన కుటుంబ వ్యవస్థని నిలపటం కోసం ఏ నియమాలను అయితే ఏర్పరిచారు, ఏ సంప్రదాయాలను ఏర్పరిచారు, అవి కొనసాగించాలి అనేది అలా కొనసాగించటము ఒక కుటుంబ వ్యవస్థ యొక్క గౌరవాన్ని నిలపడంగా భావించటం, ఆ గౌరవం, కుటుంబ గౌరవం దాన్నే నిలపాలనటం. ఈ కుటుంబ గౌరవం అనేది, ప్రతిష్ట అనేది వీటి మీద కుటుంబ వ్యవస్థ నిలబడి వచ్చింది చాలా కాలం, యుగాలుగా అది నిలబడి వచ్చింది. ఎందుకంటే కొందరు సప్రెస్ అవ్వడం ద్వారానే కుటుంబం నిలబడగలిగింది. స్త్రీ కొన్ని కుటుంబ వంటింటి కట్టుబడి ఆమె సేవ వల్లనే ఇంతవరకు కుటుంబ వ్యవస్థ నిలబడుతూ వచ్చింది. కనుక వాటిని నిలపాలి. కానీ ఆధునికత ఏం చేస్తోంది? స్త్రీ కుటుంబం కాకుండా బయటికి నెడుతోంది. బై అనివార్యంగా పురుషుడు కూడా కోరుకుంటున్నాడు ఆమె ఉద్యోగం చేయాలి, ఉద్యోగం చేసే స్త్రీనే కోరుకుంటున్నారు మ్యాట్రిమోనీలో కానీ ఎక్కడ చూసినా కానీ. అంతేగాని చదువుకోని అమ్మాయి కావాలని ఎవరు పెళ్లి చేసుకోవట్లేదు. మరి ఈ ఆధునిక విద్య, ఆధునిక జీవితం, అందులో ఆధునిక జీవితం కావాలి, మళ్ళీ ఏ పూజారి కూడా జీవిస్తావు అలా కాదు, ఆధునిక జీవితం కావాలి, మళ్ళీ ఆ ఆధునిక సౌకర్యాలు కావాలి, కానీ ఆధునిక విలువలులోని పక్కన పెట్టి మళ్ళీ అనేది ఎందుకు వస్తుంది అసలు? అది చాలా విచిత్రమైన పరిస్థితి. ఎందుకు వస్తుందంటే ఆధునికత వ్యక్తిని సృష్టిస్తుంది. వ్యక్తి అనగానే ఇంకా నువ్వు నీ బాండ్ ఏమైంది, బాండేజ్ ఏమి ఉండదు. నీ భార్య కూడా వ్యక్తే, నువ్వు వ్యక్తే, ఇద్దరు వ్యక్తులు కలిసి ఉంటారు. అందుకని ఇక్కడ సైకాలజిస్టులు వాళ్ళు ప్రవేశించి మేము కౌన్సిలింగ్ ఇస్తాము, మిమ్మల్ని కలిపి ఉంచుతాము, మీ యాటిట్యూడ్లో లోపమా లేకపోతే మీ జీవన శైలిలో లోపమా, ఏ లోపం వల్ల మీ మధ్య కొట్లాటలు వస్తున్నాయి మేము తేలుస్తూ ఉంటూ ఇప్పుడు భూత వైద్యులని అందరినీ పక్కకి నెట్టేసి, పూజ పెద్దల్ని పక్కకి నెట్టేసి కౌన్సిలర్లు వస్తున్నారు, సై సైకాలజిస్టులు. అంటే ఇద్దరు సమ వ్యక్తులని కలిపి ఉంచడం ఒక గూడు కింద, దాన్ని కుటుంబం అనడం ఇప్పుడు. కానీ కుటుంబం అనేది అలా కాదు, ఒక సామాజికమైన కొన్ని కట్టుబాట్లతో ఇంతవరకు కొనసాగింది. ఆ కట్టుబాట్ల వలన ఇంతవరకు కొనసాగింది. అయితే కమ్యూనిస్టులు కూడా కుటుంబ వ్యవస్థ యొక్క ఈ లోపాన్ని, అంటే దాని లోపం అంటే ఏమిటి, కొందరు కొన్ని నిర్దిష్టమైన వాటిల్లో ఇరుక్కుని ఉండడం వల్లే కుటుంబ వ్యవస్థ నిలబడింది. అంటే కుటుంబము, ఇల్లు, పిల్లలు వీటిని చూస్తూ స్త్రీ కట్టుబడి ఉండాలి, పురుషుడు సంపాదిస్తాడు, పురుషుడి మీద స్త్రీ ఆధారపడుతుంది. ఎందుకంటే బయటికి వెళ్ళి సంపాదించేది కానీ బయట అన్ని రంగాల్లో రాజు కావచ్చు, పురోహితుడు కావచ్చు, మరి ఏ వృత్తి కావచ్చు, అన్నీ చేసేది పురుషుడే. వ్యవసాయం వ్యవసాయంలో ఉన్న స్త్రీ సెకండరీ. ఈ పరిస్థితిలో స్త్రీ యొక్క పాత్ర కుటుంబంకు కట్టుబడిపోవడం, లేకపోతే వంటింటికి కట్టుబడిపోవడం, దీని మీద కవిత్వాలన్నీ చాలా వచ్చేసి అయిపోయింది. అలా కట్టుబడి ఉండడం ద్వారానే కుటుంబ వ్యవస్థ ఎంతవరకు నిలబడింది. దాంట్లో హింస అనివార్యంగా ఉంటుంది, ఇవన్నీ వేరే సంగతి. అది హింస ఆ రోజుల్లో అనుకున్నారా లేదా అది వేరే సంగతి, అదంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు వ్యక్తి ఆవిర్భవించిన తర్వాత కూడా వ్యక్తి ఎంతో కొంత వ్యక్తి వ్యక్తిగత విలువలు అనేవి పెట్టుబడిదారీ వ్యవస్థ లేకపోతే ఇవన్నీ వచ్చేసిన తర్వాత మోడర్న్ టెక్నాలజీ ఇవన్నీ మార్పులు తీసుకొచ్చేసాక కూడా ఆ పాత విలువలు, ఆ పాత చట్రాలు ఇంకా కొనసాగడం సెలబ్రిటీల వరకు కూడా కొనసాగుతుంది. అక్కడి నుంచి విమర్శలు వస్తున్నాయి. డ్యాన్స్ ఎలా చేస్తుంది పెళ్ళయ్యాక, సినిమాలు అలా ఎలా బోల్డ్, అసలు బోల్డ్గా నటించడం తప్ప, లేకపోతే పెళ్ళి పెళ్ళి చేయకూడదు, పెళ్ళి చేయకూడదు అంటే కుటుంబం యొక్క భద్రతకి అది ముప్పు. అందుకని కుటుంబంలోకి వచ్చాక తన యొక్క కదలికల్ని, చలనాల్ని కుటుంబ వ్యవస్థ బద్దలైపోకుండా కాపాడుకోవాలి అని స్త్రీ మీద భారం పెట్టడం జరుగుతుంది. అది స్త్రీలు ఎదురు తిరుగుతున్నారు, ఎందుకంటే వాళ్ళు వ్యక్తులుగా మారుతున్నారు. ఈ పరిస్థితిని పురుషుడు నియంత్రించే పరిస్థితి పై లెవెల్లో కూడా లేదు అనేది మనకి niharika, సమంత లాంటి వాళ్ళ ఎగ్జాంపుల్స్. కింద లెవెల్లో సరే కులాల కుల పట్టింపులు, కుల ఈ పరువు హత్యలు ఇవన్నీ ఎందుకు ఎందుకు జరుగుతున్నాయి? వ్యక్తి వ్యక్తి పుడుతున్నాడు, కానీ మనం సమాజ విలువల్ని ఇంకా సామాజిక లేకపోతే పాత సమాజపు విలువల్ని, ఏ కుటుంబం ఏ విలువల మీద ఆధారపడి ఇంతవరకు వచ్చిందో ఆ విలువల్ని ఇంకా నిలపాలనే తపన, దాని ద్వారా కుటుంబాన్ని నిలపాలనే తపన వలన ఈ సంఘర్షణ అనేది వస్తుంది. అంటే ఆధునిక విలువలకి కుటుంబ విలువలు అంటే పాత అయినటువంటి కుటుంబ విలువలకి. అయితే కుటుంబం ఒకనాటికి రద్దు అయిపోతుందని కమ్యూనిస్టులు కూడా అన్నారు. అయితే వాళ్ళు ఏదో సమ సమాజంలో అందరూ సమానం అయిపోయి రద్దు అవుతుందన్నారు. అలా అది వేరే సంగతి. అసలు పెట్టుబడిదారీ వ్యవస్థ కుటుంబాన్ని ఇంచుమించు విచ్ఛిన్నం చేసేస్తుంది. ఎందుకని వ్యక్తి ప్రధానమైపోతున్నాడు. వ్యక్తి నీ స్వా నీది ఇంకా అంటే ఇక్కడ ఇంకా మనం ఇంకా అంటే దేశ దేశానికి ఈ మార్పు కొంచెం వేగవంతంగా ఉంటుంది. అమెరికాలో అయితే పిల్లలు పదిహేను ఏళ్ళు వచ్చేప్పటికి, యుక్త వయసు వచ్చేప్పటికి బయటికి వెళ్ళిపోతారు, వాళ్ళు స్వతంత్రంగా జీవిస్తారు, తల్లిదండ్రుల బాధ్యత ఉండదు. ఇక్కడ మనం ఇంకా పిల్లలు వాళ్ళ బాధ్యత తండ్రి పిల్లలు ఇంకా ఈ నీతుల్లోనే ఉన్నాం. చైనా కూడా చాలా మారిపోతుంది. పిల్లలు కనడానికి ఎందుకు కనాలి అనే మొన్న ఇంటర్వ్యూ చూశాను బీబీసీలో. పిల్లలు కనడం వల్ల బాధ్యత, దాన్ని ఎట్లా చూడాలి, ఇక్కడ కూడా ఇలాంటి ప్రశ్నలు వచ్చేస్తున్నాయి. ఇలాంటి అన్సర్టెనిటీ కూడినటువంటి ఆధునిక సమాజంలో పిల్లల్ని ఎందుకు కనాలి, అసలు కుటుంబం ఎందుకు, పెళ్ళిళ్ళు ఎందుకు అనేవి వచ్చేస్తున్నాయి. స్త్రీ ఇంకా సెక్స్ స్వేచ్ఛ వచ్చే కొలది ఈ రెండు గ్లాసుల సిద్ధాంతం అని ఓల్గా లాంటి వాళ్ళు ఎప్పుడో మాట్లాడేశారు. ఇంకా సెక్స్ స్వేచ్ఛ ఏమైనా వచ్చేసి పెళ్ళి ఎందుకు అనేది వస్తుంది. పిల్లల్ని ఎందుకు కనాలి, పిల్లల్ని కనడం కూడా సామాజిక విలువలో భాగంగానే ఇంతవరకు వచ్చింది. ఒకప్పుడు అంటే పుత్రుణ్ణి కంటే పుత్రుడు లేకపోతే పున్నామ నరకానికి పోతావు, మగ సంతానం అయితే ఆడ ఆడ సంతానానికి కూడా ఏదో మహాలక్ష్మి అని నమ్మకాలు, అలాగే కుటుంబ వ్యవస్థను నిలపడంలో భాగంగా ఇవన్నీ బ్యాలెన్సింగ్లో భాగంగా వచ్చాయి. అవన్నీ కూడా ఇంచుమించు విచ్ఛిన్నమైపోతున్నాయి. సమాజానికి వ్యక్తి ఏమాత్రం బాధ్యత వహించక్కలేదు, మొత్తంగా ఉత్పత్తిలో మనిషి భాగం తప్ప, జీడిపిని పెంచడం తప్ప కుటుంబ సమాజము లేకపోతే వ్యక్తిగత ఇది సామాజిక మానవ సంబంధాలు అనేవి అవి మంచివి కానీ చెడ్డవి కానీ అనవసరమైన పరిస్థితి వచ్చేసాక ఇంకా మనం ఈ విలువల్లో కొట్లాడుతున్నాం. కానీ చైనా లాంటివి మనకంటే ముందుకు వెళ్ళి ఉత్పత్తినే ప్రధానం చేసి సమాజాన్ని మొత్తంగా ఎంతమంది పిల్లల్ని కనాలనేది స్టేటే నిర్ణయించే స్టేజ్కి అది వెళ్ళింది. వెల్ ఇప్పుడు అది సంక్షోభంలో ఉంది. ఎందుకు పిల్లలు కనాలని వెళ్ళిపోయాక ఇప్పుడు మీకు డబ్బులు ఇస్తాం కానండి, దానికి కూడా ఒక ఇన్సెంటివ్ ఉంది. ఇంత డబ్బులు ఇస్తాం, మీ ఫ్యాక్టరీకి వెళ్తే ఎంత జీతం ఇస్తారో అంతకంటే మీకు ఎక్కువ ఇస్తాం, లేకపోతే ఎంతో కొంత ఇస్తాము, మీకు మీ పిల్లల్ని చదివించుకోవడానికి ఇబ్బంది ఉండదు, డబ్బులు ఉంటాయి, మీరు హాయిగా ఉండొచ్చు అని ఏదో ఒకటి చెప్పాల్సి వస్తుంది. డబ్బు రూపంలో చెప్పాల్సి వస్తుంది. ప్రతిదీ డబ్బు రూపంలో చెప్పాలి, చెప్పకుండా కుదరదు. కనుక ఈ పరిస్థితులన్నీ కూడా వచ్చేస్తాయి. మన తెలుగు సమాజం ఇంచుమించు అమెరికా అని పోలింది కనుక మనకి ఇంకా ఆధునిక విలువలకు సంబంధించినటువంటి సంక్షోభం సినిమా యాక్టర్లో కానీ అంతా కూడా కనపడుతుంది. కానీ ఒకప్పుడు పరిస్థితి వేరు, కళాకారులకి అప్పుడు కళాకారులు వేరు, ఇప్పుడు కళాకారులు వేరు. ఇప్పుడు బెంగళూరు నాగరత్నం ఉంది, ఆవిడ దేవదాసి, నేను చిట్ట చిట్ట చివరి దేవదాసి అనొచ్చు ఆవిడని. ఆవిడ లాంటి వాళ్ళు ఏమిటి, మేము ఈ ఈ దేవదాసిగా జీవించడం చాలా గొప్పది అని అనేవారు. వాళ్ళకు ఒక సాపేక్షంగా గృహిణులతో పోలిస్తే స్వేచ్ఛ కూడా ఉండేది. అంటే శృంగారపరమైన కానీ స్వేచ్ఛ ఉండేది. వాళ్ళు డ్యాన్స్ చేసేవారు, అది వాళ్ళ వృత్తి, అది అది కూడా కులపరంగా వచ్చింది. వాళ్ళకు ఒక సాపేక్షమైన స్వేచ్ఛ ఉండేది. అది సమాజం ఇచ్చిన స్వేచ్ఛ. అది అంటే సమాజం అంటే ఏమిటి, కుటుంబ వ్యవస్థ నిలుపుతూనే కుటుంబ వ్యవస్థకు మరొక వైపు దేవదాసులు అనేవాళ్ళు కానీ కళాకారవంతులు కానీ ఉండేవారు. వాళ్ళు సాపేక్షంగా తమ స్వేచ్ఛని కళలను ప్రదర్శించడానికి కానీ, అదే సందర్భంలో శృంగారాన్ని వాళ్ళు స్వేచ్ఛగా ఎన్నుకోవడం ఎవరైనా పురుషుడిని కానీ ఆ స్వేచ్ఛ ఉండేది. దాంట్లో ఏదైనా నిర్బంధం కూడా ఉండి ఉంటుంది ఆ సమాజంలో, కానీ సాపేక్షంగా ఎక్కడైనా ఉంటుంది. ఇప్పుడు సినిమా ఫీల్డ్లో నిర్బంధం ఉండదు. అది అది ఊరికే స్వేచ్ఛ అంటే సాపేక్షమైన స్వేచ్ఛ అనేది ఆ కళాకారులకు ఉండేది. కుటుంబ వ్యవస్థలో గృహిణి కుటుంబానికి కట్టుబడి ఉండాలనేది ఉండేది. కానీ ఇప్పుడు నేను డ్యాన్స్ చేస్తానని గృహిణులే ముందుకు వస్తున్నారు. దాన్ని ఎవరు ఆపలేరు. ఎందుకంటే పెట్టుబడిదారి వ్యవస్థ ఇలాంటి కులపరమైన లేకపోతే కట్టుబాట్లకి వాటికి విలువ ఇవ్వదు. కుటుంబపరమైన కుటుంబాన్ని నిలపాలనే దానికి ఏమీ దేన్ని నిలపడానికైనా హామీ ఇవ్వదు, వృత్తిని నిలపడానికి హామీ ఇవ్వదు. ఇంక నీ కుటుంబం ఎక్కడ? ఎందుకంటే తీవ్రమైన అనిశ్చితిలోకి సమాజం జారిపోతున్న సందర్భంలో ఇంకా ఈ దీని గురించి మాట్లాడడం అనేది వింతగా మిగిలిపోయింది. కుటుంబ వ్యవస్థ ఇంచుమించు మరణశయ్యపై ఉంది అని అనిపిస్తుంది.